ఓం నమో నారాయణాయ. ఈరోజు డిసెంబర్ 11, మోక్షద ఏకాదశి. ఈ మోక్షద ఏకాదశి మోక్షాన్ని ప్రసాదిస్తుందట. శ్రీహరిని విధిగా బ్రహ్మీ ముహూర్తంలో పూజించి స్మరించి నమస్కరించాలి. అసలు ఏకాదశి దేవదానవులు ఈ ఏకాదశి రోజు ఉపవాసంతో రాత్రింబవళ్ళు శ్రమించి క్షీరసాగరాన్ని మదించగా ద్వాదశి నాడు మహాలక్ష్మి సముద్రము నుండి వెలుపలికి వచ్చి దేవతలకు ప్రత్యక్షమై వారిని అనుగ్రహించిందట. అందువలన నాటి నుండి ఏకాదశి నాడు పగలు రాత్రి ఉపవాసం ఉండి జాగరణ చేసి శ్రీహరిని స్తుతించిన వారికి ఆ శ్రీహరి కృప వలన ముక్తి లభిస్తుందట. ఇది ప్రాచీన కాలము నుండి ప్రజలకు ఉన్న నమ్మకం. ఈ మోక్షద ఏకాదశి నాడు విధిగా భగవన్నామ స్మరణ చేసి ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసి ద్వాదశి నాడు భుజించాలని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ ఏకాదశులప్పుడు వేకువనే నిద్రలేచి స్వామివారికి నమస్కరించుకొని ఆ రోజు పిండి దీపము వెలిగించి వెంకటేశ్వర స్వామికి కానీ శ్రీహరికి కానీ ఎవరికైనా పిండి దీపారాధన చాలా ముఖ్యం. వడపప్పు పానకాన్ని నివేదించి పిండి దీపారాధన చేసి నారికేళమును సమర్పించి కర్పూర నీరాజనాన్ని ఇవ్వాలి. శ్రీహరి నామస్మరణ, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం, లక్ష్మీదేవి అష్టోత్తరం ఇవన్నీ విన్నా కానీ చదివినా కానీ ఎంతో పుణ్యఫలం. సకల శుభాలను అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించే మోక్షద ఏకాదశి. ఏకాదశి నాడు ఉపవాసము చేయలేని వారు నామస్మరణ, స్వామిని స్మరించుకొనుట, శ్రీహరి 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 అంటూ స్మరణ చాలా ముఖ్యము. ఏమీ చేయలేని వారు నామస్మరణే ముక్తి కలిగిస్తుందని కలియుగములో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు.
ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం మోక్షద ఏకాదశి.